నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నేను మాట్లాడుతున్న మార్కెట్ ఏమో 50 పాయింట్స్ డౌన్. బ్యాంక్ నిఫ్టీ తెచ్చి మార్కెట్ని పెంచుతూనే ఉన్నారు. అది ఉంటుందో లేదని మనకు తెలియదు. రూపాయి ఏమో 86 ఎక్కడ వరకు కట్ట చూడొచ్చు. ఆ సమయంలో ఆర్బీఐ డెవలప్ రేటు పెంచుతూనే ఉన్నారు. ఇప్పుడేమో 85 97 పైసా వరకు రూపాయి ఆడుతూనే ఉన్నది. ఈ సంవత్సరం ఏమో $100 బిలియన్ పైనకి వెళ్ళిపోయింది. అది వదిలేయండి. ఇంకో కొత్త న్యూస్, అమ్మగారికి ఎస్ఎస్టీ ట్యాక్స్ కావాలి, గల్లకారానికేమో లాభం కావాలి, బ్రోకర్కి కాస్ట్ కావాలి. సెబీ ఏమో ఫైనలీ ఆర్డర్ ఫైన్ వేసింది. ఏంటి అయిందని చూసామంటే జైన్ స్ట్రీట్ గురించి ఒక న్యూస్ వచ్చింది. ఒక టీచర్ నీకు 4,500 కోట్లు ఫైన్, ఇందా తీసుకో 4,500 కోట్లు తీసుకో, అలాగని తీసుకొని ఫైన్ కట్టేశారు. మళ్ళీ మగత ఆడగలం వా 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 అని రా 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 లైసెన్స్ ఇయ్యు, 4,500 కోట్లు బ్యాంకులో తీసుకో, వెళ్ళిపో, పరిగెట్టి వెళ్ళిపో, ఇదిగే ఫైన్ తీసుకో, కోర్టు చేస్తే నేను తీసుకుంటావు, ఇవాళ నాకు మంగత ఆడడానికి ఇవ్వు, 4,500 కట్టేస్తే మంగత ఆడగలమా, ఓకే కట్టేసాను, మంగత రెడీ ఓకే అని చెప్తున్నారు. సెబీ ఏం చేస్తుంది అలాగని మనం చూడొచ్చు. పేపర్లో చూసిన న్యూస్ పెట్టి చూస్తామంటే 4,500 కట్టేసావు కదా, వచ్చేసింది కిట్టుకనట్లు వచ్చేసింది కాబట్టి స్టార్ట్ the music అని చెప్తున్నారు. అలాగని చెప్తున్నారు, నాకు ఇంతవరకు తెలియదు ఏంటి స్టార్ట్ మ్యూజిక్ అంటే. ఇప్పటివరకు మనకి ఏంటంటే ఇంకోళ్ళు మళ్ళీ యూట్యూబ్లో బై I give, నేను I give option strategy put call, call put అని చెప్తారు. దాంట్లో కూడా ఒక లేడీ చెప్తారు, మనం పెరగట్టి వెళ్ళి బయటకని మన దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చేసి మన 20 రూపీస్ ఆప్షన్ ఇచ్చి immediately buy sell buy sell అని చెప్తాం. అలాగే కూడా బ్యాంక్ కూడా మీకు పర్సనల్ లోన్ ఇస్తుంది. పర్సనల్ లోన్ తీసుకొని హ్యాపీ అంచుకొని హ్యాపీగా మంగత ఆడవచ్చు. ఇప్పుడు నేను కూడా మీతో ఆడతామని చెప్పి టెన్షన్ స్పీడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఆర్బీఎం పైన తీసుకెళ్ళడానికి రూట్ కూడా వచ్చేసింది. ఏం స్కీమ్ చూడండి, అమ్మగారికి ట్యాక్స్, ఆర్బీఐ డాలర్ అమ్ముతుంది, తెల్లగారేమో బాస్ డబ్బులు తీసుకొని వెళ్తారు. కష్టపడి 7 మంత్స్ ఎవరో చెప్పారు, ఇప్పుడే పుడుచుకున్నారు. ఫైన్ కట్టేశారంటే వాళ్ళకి వదిలేస్తారు లేదా అని మనకు తెలియదు. ఇంకా లేదంటే ఇంకో 45 మంది ఉన్నారు చూడడానికి. ఎలాంటి స్కీమ్ చూడండి, ఆల్రెడీ డబ్బులు లేని దగ్గర డబ్బులు తీసుకున్నారు ప్యాకెట్లోని తీసుకోవడానికి స్కీమ్. వాళ్ళెంత డబ్బులు తీసుకుంటున్నారంటే దాన్ని బట్టి 4,500 కోట్లు కట్టేస్తాను బాస్, మళ్ళీ లైసెన్స్ బాస్ ఇవ్వు బాస్, నేను కూడా మంగతి ఆడతాను ఓడి బాస్ అని చెప్తున్నారు. మీరే అర్థం చేసుకోండి. దీని మీద ఇంకా నేను ఎంత చెప్పడం లేదు. ఇప్పుడు మీద ఆప్షన్ గిఫ్ట్స్ ఆపండి, ఫ్రెండ్స్ని కూడా ఆపమని చెప్పండి. దీంట్లో మిడిల్ క్లాస్ తప్ప అందరికీ బిజినెస్. ట్యాంక్కి వడ్డీ, అమ్మగారికి ట్యాక్స్, బ్రోకర్కి బిజినెస్, ఎక్స్చేంజ్ కూడా బిజినెస్, ఆర్బీకి కూడా బిజినెస్. మీకు మొత్తం గుడ్డు. నేను మీకు మొత్తం చూసుకోండి. మీకు నేను ఇస్తున్న వార్నింగ్ ఇది. ఈ వార్నింగ్ ఇచ్చేసాను, మిగతా న్యూస్ ఇచ్చేసాను. ఇప్పుడు మిగతా న్యూస్ గురించి వెళ్తాం. ఫస్ట్ అవుతుంది హెచ్డిఎఫ్సి బ్యాంక్స్. సరే ఓకే, నా తర్వాత బ్యాంక్ కరెక్ట్గా నడిపించడం లేదు, గ్రోత్ కూడా సరిగ్గా చూపట్లేపుతున్నాం, ఏదో హెచ్డిఎఫ్సికి తెలియకుండా మునిగేసాం. దాని తర్వాత కార్ లోన్ అమ్మాం, పర్సనల్ లోన్ అమ్మాం, క్రెడిట్ కార్డ్ లోన్ అమ్మాం. ఇదంతా అమ్మేసి క్రెడిట్ రిపోర్ట్ 95 చేసాం.
ఇంకో 85 అవుతూనే ఐసిఐసిఐ కంపేర్ అవుతుంది. సరే, ఇప్పుడు ఏం చేయాలి గవర్నమెంట్ పెంచాలంటే? ఆ లీలాజ్ ప్రైస్ కూడా శశిధర్ మీదేమో కేసు పెట్టారు. సుప్రీం కోర్టు మీద క్వాష్ చేస్తా అంటే అవ్వదని చెప్పారు. అదేమన్నా క్వాష్ చేయడం అవ్వలేదా? నలుగురు రెండు కలిసి ఏం చేస్తున్నట్టు ఎఫ్డి ఎదినెస్ట్కి ఏదో చీట్ చేసి ఎన్ఆర్ఐ ప్రోడక్ట్ నుండేమో అప్పిచ్చేసి అమ్మేశారని చెప్పి ఒక కంప్లైంట్ ఉన్నది. ఈఓడబ్ల్యూలో కేసు అడ్మిట్ అయిపోయింది. ఇదంతా ఒకటే నెగిటివ్ న్యూస్ వస్తున్నది. ఏం చేస్తాం? అలాగ చూసి ఒక టప్పని చూసి ఒక బోనస్ ఇష్యూ ఇవ్వగలం అలాగని డిసైడ్ చేశారు. జూలై 19వ తారీఖు న్యూస్ మీటింగ్ బోనస్ ఇష్యూ వస్తుంది. మనమందరం పలయ కాలంలో 700 రూపాయలు కన్సిడర్ చేసుకుని 1:1 బోనస్ ఇస్తే 350 రూపాయలు టక్మని వెళ్ళి పట్టుకెళ్ళి టక్కని వెళ్ళి కన్సిడర్ చేయకండి. ఫండమెంట్స్ మారలేదు. హెచ్డిఎఫ్సి వందానికి కట్ చేసాను బాస్ అని చెప్పాను. నేను చెప్పాను. మీరందరూ సందేహంగా చూశారు. ఫస్ట్ క్వార్టర్ రిజల్ట్ చూశారంటే 2% తగ్గింది. దీనివల్ల నేను HDB కన్సిడర్ చేయకండి అని చెప్పాను. HDB ఉంచాలంటే HDB అమ్మేసి ఆ సైడ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కన్సిడర్ చేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అని విషయం అవుతుంది ఓలా. ఓలా సోలా ఏం చెప్తున్నారంటే మార్నింగ్ కంటెస్ట్లో ఒక డీటెయిల్డ్ ఆర్టికల్ వచ్చింది ఒకటి. ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ అలా కాదు, మెకానికల్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చేయపోయిన వాళ్ళు ఇప్పుడు ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ చేసి రిజల్ట్స్ కొంచెం బెటర్గా చేసి మేము ఒక కంబ్యాక్ చేసామని స్టాక్ తలగరేయడం 30% పెంచారు. ఎవరో బ్రోకర్ చేసి మనం కూడా కొనేసాం అనుకోండి, దాని నుంచి అక్కడ అది పాతాళంకి వెళ్ళిపోతుంది. అది రిజల్ట్ ఏంటి? టర్న్ ఓవర్ 50% తగ్గింది, బైక్ అమ్మేసి 50% డ్రాప్. ఓలాకి మళ్ళీ అమ్మంటే ఎంత అమ్ముతుందని కూడా తెలియదు. మహారాష్ట్రలోని 450 షాప్స్లోని 400 షాప్స్ బంద్ చేయమని చెప్పారు. దానికి కాకుండా ఒక బిజినెస్ కన్నా వచ్చి బిజినెస్ ఆఫీసర్ ఒకరు ఉండేవారు, ఆడు కూడా పరిగెట్టి వెళ్ళిపోయాడు. వాళ్ళ మేనేజ్మెంట్ కూడా టాప్ మీద పరిగెళ్ళిపోయింది. అది అవుతుంది మ్యాటర్. ఒకే ప్రోడక్ట్లో ప్రాబ్లం, సర్వీస్లో ప్రాబ్లం, దేనికి కూడా తీరలేదు. పిఆర్ బిజినెస్ ఏమో కరెక్ట్గా పక్కగా ఉంచింది. ఎంత రోజులు ఖజానాలో డబ్బు ఉందో ఆ పరుడు పనిచేస్తుంది. ఖజానాలో డబ్బులు లేదు అనగా ఆడిట్ కూడా చెప్పేశారు. ఏ బ్యాంక్ అయితే లోన్ ఇచ్చిందో ఆ బ్యాంక్ పాపం, బ్యాంకు ప్రాబ్లం, బ్యాంక్ కూడా నష్టం. ఇది కూడా ఒక న్యూస్. ఆగస్ట్ 1 తారీఖు ఫార్మా కంపెనీస్కి ఏమో మేము స్పెషల్ తారీఖు వేస్తాం అలాగని ట్రంప్ బాగోదు చెప్తూనే ఉన్నారు. ఇది అవుతున్న ట్రంప్ బాగోదు తారీఖు న్యూస్. ట్రంప్ బాగోదు మళ్ళీ వస్తారు. దీంట్లో జైడస్ వెల్నెస్ అని చెప్పిన ఆర్థరైటిస్ మెన్సురల్ పెయిన్కి పెయిన్ రిలీఫ్ చేస్తున్న డ్రగ్ అమెరికాలోని అప్రూవల్ వచ్చేసింది. అప్రూవల్ నుంచి ఆలు పట్టుకున్న వాళ్ళు అమ్మడం స్టార్ట్ చేసేసారు. ఓవరాల్గా చూసారంటే ఫార్ములా వీక్గా ఉంటుంది. టాకో చేసిన వరకు మనం వెయిట్ చేస్తాం. టాకో అంటే ఏంటి? Chung Trump against chicken out. ఇది అవుతుంది ఒక ఇంపార్టెంట్ న్యూస్.
దీని నుంచి మీరు ఏంటి తెలుసుకోవాలంటే ఓవరాల్ మార్కెట్ ఏమో బాగా భయంకరంగా ఫార్మాని కొడుతుంది. లీడింగ్ అప్ టు ఆగస్ట్ ఏదైనా మీకు చీప్గా వచ్చిందంటే మనం తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఇంకో సైడ్లో చూసుకుంటే ఇంకో న్యూస్ ఏంటంటే అమెరికాలో ఇన్ఫ్లేషన్ పెరిగింది, 2.7 2.9 వరకు పెరిగింది. విధ విధంగా రిపోర్ట్లు చేస్తున్నారు. ఆ మొత్తం పైన చూసంటే తిన్ని పర్సు పెరిగిపోయింది. అక్కడ డీజిల్ పెట్రోల్ ప్రైస్ కూడా పెరిగిపోయింది, అది కూడా లేదు. ఓవరాల్ కోర్ ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది. ఈ కోర్ ఇన్ఫ్లేషన్ పెరగడానికి ఏంటి కారణం అంటే కార్ రేట్ అంత పెరగలేదు, యూజ్ కార్ రేట్ కూడా కాస్ట్ కూడా పెరగలేదు. అది బాధపడక నేను దానికి అండగా ఉంటాను అని చెప్తున్నారు. అలా పాట పాడుతూనే ఉన్నారు. ఇది ఏంటంటే జూలై మాసం పెరిగిన వరకు, జూలై మాసం పెరిగిన తర్వాత அடுத்த క్వార్టర్లో కార్ తలకి ఇంపాక్ట్ వస్తుంది. గుప్పని 25% యూజ్ కార్ రేట్ కూడా పెరుగుతుంది. దీనివల్ల ఇన్ఫ్లేషన్ డెఫినెట్లీ పెరుగుతుంది. కట్టు రొంబ కష్టం. దీనివల్ల 0.25 కట్. దీని తర్వాత రియల్ కట్ అవుతుంది సెప్టెంబర్లోనే వస్తుంది. దీంట్లో కూడా ఇన్ఫ్లేషన్ ఏమో సడన్గా పెరిగిపోయిందంటే ప్రాబ్లం జాస్తిగా వస్తుంది. మ్యాక్సిమం ఒక కట్ వస్తుంది జూలై ఎండ్లోని, జూలై సెప్టెంబర్ అని తెలుస్తుంది. దాంట్లోనే మార్కెట్ మూవ్ అయిపోయిందని చెప్తున్నారు. మార్కెట్లో అది దానివల్ల అంటే మూవ్ అవ్వలేదు, ఇంట్రెస్ట్ రేట్ నుంచి మూవ్ అయింది. ఇంట్రెస్ట్ రేట్ పెరగడం వల్ల ఒక మనిషి ఏమో పావం కోమాలో కూర్చొని బాండ్ బాండా కొంటూనే ఉన్నారు. అంకిల్ శామ్కి అప్పు ఇచ్చిన సంతోషంలోని కలెక్షన్ చేస్తూనే ఉన్నారు వడ్డీ. సో అమెరికాలో short term rates, long term rates అన్నీ మీద పెరిగింది. అది చాలా కష్టంగా ఉంది. ఏం చేస్తాం, ఎలా న్యూస్ కూడా పెరిగింది. ఇప్పుడేమో మింట్లో ఒక ఆర్టికల్ చూశాను, పెద్ద లార్జ్ క్యాప్ గుండు సూదిగా మీరు కొంటే ఏంటవుతుందని తెలుస్తుంది. 3 గుండు సూది గురించి మాట్లాడినా, ఒకటి టీసీఎస్, యూనిసాన్ లివర్, ఇంకోటి ఏషియన్ ప్లేస్. మీ ముగ్గురు మీరు కొన్నారంటే మీరు ఎఫ్డీ రిటర్న్ కూడా మీకు రాదు అని. దీంట్లో ఏదైనా ఇంక్లూడ్ చేయొచ్చు అంటే నెస్లే చేయొచ్చు, పిడిలైట్ చేయొచ్చు, ఇలాంటి స్టాక్ అంటున్నది. దీంట్లో ఏంటి కారణం అంటే ఆల్రెడీ రేట్ చాలా ఎక్కువగా ఉంది. ఇది గుండు సూది. దీనివల్ల మేము చెప్తున్నాడు గుండు సూది అంటున్నాడు, గుండు సూది కన్సిడర్ చేయొద్దని చెప్తున్నది. ఇది నేనే చెప్పడం లేదు, న్యూల్ టాటా కూడా చెప్తున్నది. న్యూల్ టాటా ఏం చెప్పారంటే ట్రెండ్ తలకు గోల్డ్ న్యూస్ని మాట్లాడారు. సంవత్సరం సంవత్సరం 25% గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయకండి బాస్, అలాగంటే అవ్వదు. ఎవ్రీ 4 years sales అంతా డబుల్ అవ్వదు. కొంచెం బ్రాండింగ్ బిజినెస్ అని చెప్పి గుప్పని పెరిగిపోయింది. అది డైలీ పెరుగుతుందని అనుకుంటున్నాడు, అది అంతలా తప్పు అలాగని చెప్పేశారు. అది మన హుషారంగా మనం చూసుకోవాలి. ఆల్రెడీ ఇది ఇప్పటికి 40% డౌన్ ఉంది అంటే ఇంకా ఇంకా డౌన్ అవడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల టెంట్ అవ్వడం. ఇంకో పెద్ద న్యూస్ అవుతున్నది హీరో మోటార్స్.
ఇప్పుడే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. లేటర్ అమెరికాలోనే కష్టపడుతున్నారు. బజాజ్ 60% ఆఫ్ టర్న్ ఓవర్ ఎక్స్పోర్ట్లో ఉంచారు. దీంట్లో హీరో ఏం చెప్తున్నారు, నేను ఎందుకు లాటిన్ అమెరికా ఆఫ్రికాలో అమ్మాలి, నేను వేరే లెవెల్, నేను స్పెయిన్ జర్మనీ వెస్టర్న్ యూనియన్లో అమ్ముతాను. నా తరకు సేల్స్ ఏమో చాలా గుబ్బు గుబ్బని పెరుగుతున్నది. కానీ నేను వెస్టర్న్ యూనియన్ వెళ్తున్నప్పుడు కేటీఎం అవేక్ పై చేస్తాను, ఆజాద్ బజాజ్. నేను ఎన్ఫీల్డ్ బైక్ని చూశాను, కానీ నేను బైనాకులో కూడా ఎనికినా కూడా హీరో మోటార్ ఒకటి కూడా లేదు. కానీ మార్కెట్ పెరుగుతున్నది. మనం ఒక చాలా చీప్ కాలంలో కన్సిడర్ చేసాం ఒక టైంలోనే. మీరు సంతోషంగా ఉండొచ్చు. ఇంకా అడ్జస్ట్ కన్సిడర్ చేస్తున్న న్యూస్ లేదు. ఇది నమ్ముకొని ఎంట్రీ వెళ్ళకండి. ఎంట్రీ ఉన్న టైం స్పేస్ ఉన్న టైంలోనే మర్చిపోకండి. మీరు కన్సిడర్ చేసి ఉంటే చాలా మంచి ప్రాఫిట్లో ఉంటారు మీరు. ఇన్సు కూడా అది చెప్పారు మీకు. కష్టపడి కన్సిడర్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉన్నాడు. బట్ సుమిటోమో కార్పొరేషన్ ఏం చెప్తున్నానంటే ఆర్బీఐ అఫీషియల్లీ ష్రింకల్ అప్రూవల్ ఇచ్చినా కూడా ఆర్బీఐ అఫీషియల్ ఏం చెప్పలేదు, లెక్క ఇవ్వలేదు ఇంతవరకు. మేము కొంచెం ఇంకొంచెం మాట్లాడలోనే ఉన్నాం, మేము డబ్బుతో రెడీ చేసుకుంటున్నాం. టక్ అని ఆర్బీఐ చెప్తే మేము ఫస్ట్ అనేది ఆర్బీఐ డబ్బులు ఇచ్చేస్తాం అలాగని చెప్తున్నారు. ఇండియా ద్వారా ఒక డెలిగేషన్ వెళ్ళి వైట్ హౌస్ ముందు నించొని కష్టపడుతున్నారు. ఎక్కడైనా ట్రంప్ వదిలేరంటే లోనికి వెళ్తాం, ఇండియా యూఎస్ డీల్లో న్యూస్ తీసుకొని మనం పరుగెట్టుకుని వచ్చేస్తాను. అది ఎన్ని రోజులు కష్టపడి ఉంటామని అనేది మనకు తెలియదు. ట్రంప్ అదంతా వదిలేసి ఇంటర్నేషనల్తో మేము డీల్ చేయడానికి రెడీ. ఇప్పుడు వరకే ఏంటి న్యూస్ రాలేదు. దీంట్లో ఏంటి మెయిన్ చూసామంటే European Union, China, Japan, China దీంతో పెద్ద డీల్ ఏంటి రావలేదు. స్టార్ట్ పేషెంట్ ఏం చేస్తున్నారంటే కళ్ళు వినిపించడం లేదు, మాట్లాడడం లేదు అనుకోకండి. నన్ను మాట్లాడుతున్నాను, చెవులు కూడా వినిపిస్తుంది, కాదు దీన్ని కూడా వినిపిస్తున్నది. నోరు మట్టం మాట్లాడుతున్నాను, చెవు కన్ను మాత్రం పనిచేయడం లేదు. మేము చైనాతోనే చాలా మాట్లాడుతున్నాం. చైనా ఏమో లోన్ వదులుతామని చెప్తున్నారు. అది నిజం అని అనుకుంటున్నాను. ఎందుకని నేను ఫీల్ అవుతున్నానంటే చైనా ఏమో స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు ఎన్విడియాలో. చైనా ఏమో 10 చిప్స్ ఏమో చైనా తీసుకుంటామని చెప్తున్నారు. ఏఎండిడి కూడా దగ్గర కొద్దిగా సప్లై చేయండి, నేటి ప్రాబ్లం లేదు. ఇది అవుతున్నది ట్రాక్ అవుట్ టంప్ అని అర్థం. ఆ యూ అని చెప్పి లాస్ట్గా వెనక్కి తెగిపోవడం. ఇప్పుడు చూసారంటే యుక్రెయిన్ కూడా బయట చేసేసారు. యుక్రెయిన్కి ఏమో మేము మళ్ళీ బాంబు అని సప్లై చేస్తామని చెప్తున్నారు. కానీ అదాని డబ్బులు ఏమో యూరోపియన్ యూనియన్ తీసుకుంటాను కానీ సప్లై చేస్తాను అలాగని చెప్తున్నారు. ఓవరాల్లో చూసామంటే ఈ కన్ఫ్యూజన్ ఎప్పుడూ ఉంటుంది. అప్లై వెయిట్ చేయాల్సింది మన పరిస్థితి ఉంది. బిజినెస్ స్టాండర్డ్లో ఏం చెప్తున్నాను, ఇప్పుడు వరకు వచ్చిన న్యూస్ క్వార్టర్ రిజల్ట్స్ ఎంత నమ్మకం మీద అంత ఏంటి లేదు, నక్షత్రం ఏంటి లేదు, కష్టంలో ఉన్నామని తెలుస్తున్నది మార్కెట్ అలాగని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీ రిజల్ట్స్లో చాలా వచ్చింది. అది మాట్లాడి అర్థం కాలేదు. ఇన్సూరెన్స్ కంపెనీ గేమర్స్ స్ట్రగల్లో ఉంది. ఇండియా తలక టాప్ 10 ఐపీఓస్ ఒక ఐపీఓ వస్తుంది. యాజ్ యూజువల్ అది వదిలేయండి. అదేమో ఐసిఐసిఐ ప్రుడెన్షియల్. ఐసిఐసిఐ ఏమో వాళ్ళ తలకి స్టేక్ పోర్షన్ ఒకటి అమ్ముతున్నారు. అది మార్కెట్ వాంగడం అన్ని వదులుతున్నారు. వాళ్ళు ఆల్రెడీ హెచ్డిఎఫ్సి ఎయిమ్స్ కన్నా వాళ్ళు పెద్దోళ్ళు, పెద్ద మోర్ ప్రాఫిటబుల్ కూడా. వాళ్ళేమో ఇప్పుడు మనీ ఆన్ the table కొంత వదులుతున్నాం. 10,000 కోటి ఇష్యూ, 10,000 క్రోర్స్ ఇష్యూ ఏమో చాలా టైమ్స్ సబ్స్క్రైబ్ అయ్యి లిస్టింగ్ పాప్ పెరుగుతుందని నేను కంపల్సరీ తెలుస్తున్నది. దీనివల్ల లాటరీని తీసుకోవాలనుకుంటున్నారంటే లాటరీ సీట్లోనే హ్యాపీగా ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మీరు తీసుకోవచ్చు. సందన నేను నిన్నే చెప్తున్నట్టుగా Spandana Sphoorty తరక బోర్డు మీటింగ్ నడుస్తున్నది. దాంట్లో 750 క్రోర్స్ రైజ్ చేస్తాను బోర్డు ఇది చేస్తున్నది. 400 క్రోర్స్కి రైట్ ఇష్యూ చేస్తున్నారు. ఏ ప్రైస్లో రైట్ ఇష్యూ, ఎంటైటల్మెంట్ రేషియో అది అలాగనేది నెక్స్ట్ సాటర్డే చెప్తానని చెప్తున్నారు. ఎంటైటల్మెంట్ రేషియో అంటే మన ఎంత షేర్ ఉందంటే మీ షేర్లు దొరుకుతాయని అర్థం. దీనివల్ల ఇది తెలిసిన తర్వాతే మనకి ఎలాగా సపరేట్ చేస్తారని తెలుస్తుంది. ఏ ఏ రేట్లో కూడా అమ్ముతారని మనకు తెలుస్తుంది. క్యూజిన్ కాపర్ సెకండ్ రైట్ ఇష్యూది మెయిన్లీ కెనరా క్యాపిటల్ నో కంపెనీ స్టాక్ హోల్డర్ ఎదరా క్యాపిటల్ తరక ఎండి ఏమో రాజీవ్ అండ్ సంజీవ్ బ్రదర్ తరక బ్రదర్ బజాజ్ బోర్డులో ఆల్రెడీ ఉన్నారు. ఈరోజు అవుతుంది ఇంకొక ఇన్ఫర్మేషన్. ఇది ఈరోజు ఇంతే న్యూస్. Thank you, నమస్కారం.